వాళ్ళకి దోచిపెట్టేదానికి మీరెందుకు ఆమె కష్టపడుతున్నారు అబద్ధాలు చెప్తారు దృష్టికి కావాల్సిన పనిలే ప్రతి ఒక్కరూ వాళ్ళతో మాట్లాడి లాలుచ్చిపెట్టి డబ్బులు ఇప్పించే లేకుండా మీరు రాసి వాళ్ళకి ఇవ్వండి వాళ్ళు ఏదో తెలిస్తే పోయే దానికి సమాధానం చెప్పి కూర్చోండి కానీ దానికి ఏదో వాళ్ళ కోసం ఇంత అంతలేని చేసి వాళ్ళ చేతిలో ఉంటే ఏసీ వాళ్ళు వచ్చి పట్టుకుంటారని అందరు మీ దగ్గర దెబ్బ పెట్టి రాత్రి పుట్టేసారో పొందనిసారో ఎప్పుడు ఇస్తారో ఇస్తానారు ఎప్పుడు ఇచ్చానో తలబుద్ది నేనైతే ఎవరన్నా పొరపాటు జరిగిందని తెలిస్తే ముగ్గురు కూడా కష్టాలు ఎంపాయర్ వచ్చినప్పుడు నేను సాక్షులు వచ్చిందండి ఏసీ బాగా కూడా ఎక్కువకి కూడా డబ్బులు ఇవ్వకూడదు మేము పెట్టి కొట్టా నువ్వు పెట్టిస్తా

எவரெவ் சங்கே எந்த படிக்க மொத்த நாச்சிட்டு எப்படி ஜாக்கிரவா தோப்படி தோபிடி எந்த தோ

ఎవరు ఎక్కడ నుంచి ఎవరు ఆ 10 నిమిషం ఫోన్ ఎవరు ఎవరు ఆ ఎవరు దగ్గర ఆ తీస్తేనే కని కొచ్చుతారు మరి ఉంటారు ఎవరు దగ్గర విశేశ్వరాల గారిని తీసుకోండి తీసుకోండి ఎవరు రాయి